ఒకప్పుడు కార్తికేయుడు తన తల్లిదండ్రులైన శివపార్వతులపై అలిగి ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న శిఖరం మీదకి వచ్చి చేరుకుంటాడు.
ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం.
అలా అక్కడ సంచరించేటప్పుడు ఆదిశేషుడికి మనవరాలైన శ్రీవల్లి ఒక ఏనుగు నుంచి తప్పించుకుంటూ కార్తికేయుడికి కనిపిస్తుంది. అసలు శ్రీవల్లి అక్కడికి ఎలా వచ్చిందంటే, ఆదిశేషుడి కొడుకు అయిన కుముదుడు తన కుమార్తె అయిన శ్రీవల్లిని బోయరాజైన కిరాతరాజుకు దత్తతిస్తాడు. అలా శ్రీవల్లి సర్పరూపం నుంచి మానవ రూపంలోకి మారింది.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ము ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం.
ఇక శ్రీవల్లిని చూసిన కార్తికేయుడు వెంటనే ప్రేమలో పడిపోయి ఆమెను వివాహం చేసుకుంటానని ఆమె తండ్రి అయిన కిరాతరాజును కోరుకుంటాడు. అప్పుడు కిరాతరాజు, నువ్వు మా బోయ రూపంలోకి మారితేనే పెళ్లి చేస్తానని చెప్తాడు. అందుకు కార్తికేయుడు ఒప్పుకుంటాడు. ఆ వెంటనే శ్రీవల్లి తన గురించి పూర్తిగా చెప్పి తనొక సర్పజాతి స్త్రీనని, మీరు కూడా సర్పస్వరూపంలోకి మారితేనే వివాహం చేసుకుంటానని చెబుతుంది. అప్పుడు కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామిగా సర్పస్వరూపంలోకి మారి తను ఇష్టపడ్డ ఆదిశేష మనవరాలైన శ్రీవల్లిని వివాహం చేసుకున్నాడు.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ము.
అప్పటి నుంచి కార్తికేయుడికి సర్పరూపం వచ్చింది.